హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry ఏవి అప్పారావు రోడ్లో ఉన్న సంస్కృతి సంప్రదాయ వస్త్ర నిలయానికి వచ్చాము. ఇక్కడ ఆషాఢం offers twenty to fifty percent discount offers అయితే పెట్టారండి. Boutique style sarees, designer sarees, partywear sarees, pure hundred one twenty కౌంట్లో cotton sarees, export quality నైటీలు ఉంటాయండి. శారీస్ అయితే శ్రావణం కలెక్షన్స్ చాలా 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 బాగున్నాయండి. కొన్ని న్యూ కలెక్షన్స్ వచ్చేసి అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. పూర్తి address, WhatsApp group link, YouTube channel link, పూర్తి అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi madam.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sanskriti sarees. నేను మీ సునీత. మా షాప్ వచ్చి ఆనాల వెంకటప్పారావు రోడ్డులో ఉందండి. సంస్కృతి శారీస్ రాజమహేంద్రవరంలో ఉంది. మా షాప్లో వచ్చే ఐటమ్స్ ఉండే ఐటమ్స్ ఏంటంటే ఆల్ వెరైటీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయండి. రెగ్యులర్ వేర్ ఉంటాయి, పార్టీ వేర్ ఉంటాయి, లైట్ వెయిట్ శారీస్ అన్ని మోడల్స్ ఉంటాయండి. ప్యూర్ కాటన్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అంతా కొత్త స్టాక్ వచ్చింది శ్రావణ మాసం సందర్భంగా. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి కలెక్షన్ అయితే మాత్రం. కొంచెం party wear item, designer wear ఎక్కువ మా దగ్గర ఉంటాయి అన్నమాట. అన్ని డిజైనర్ పీసెస్ ఉంటాయి.
శ్రావణం కలెక్షన్ అండి. అవునండి.
శ్రావణ మాసం ఆఫర్స్ ఉన్నాయి. అలాగే ఆషాఢం డిస్కౌంట్స్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా కలెక్షన్ అన్ని మీకు చూపిస్తాను. అందులో ఫస్ట్ శారీ వచ్చి బెనారస్ శారీ అండి. ఇది పార్టీ వేర్ కి చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి. మధ్యలో అంతా కూడా ఈ కోటా స్టైల్లో వస్తుందండి. కోటా స్టైల్లో వచ్చి అంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది.
ఓకే అండి.
కింద బిగ్ బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది అండి. పళ్ళు పాటు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి జకాడ్ వస్తుంది అనమాట.
ఓకే అండి.
ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. పార్టీ వేర్ ఐటమ్ కి ఉంటాయి. అరౌండ్ ఫోర్ థౌజండ్ ఆ రేంజ్ ఉంటాయండి. దీని మీద కూడా మీకు డిస్కౌంట్ ఆఫర్లు ఉంటాయి,
డిస్కౌంట్ ఉంటుందండి. ఓకే అండి. అంటే మనకి వీడియోలో చెప్పినట్టుగా ఫోర్ థౌజండ్ కాకుండా డిస్కౌంట్ ఉంటుంది.
డిస్కౌంట్ కూడా ఉంటుందండి.
ఓకే. వీటిలో కలర్స్ ఎన్ని రావచ్చు మేడం?
కలర్ కాంబినేషన్స్ ఒక ఫైవ్ వరకు వస్తాయండి. గ్రీన్, ప్యారెట్ గ్రీన్, రెడ్ వచ్చింది. గ్రీన్, ఇది మెజన్ మెరూన్ షేడ్ వచ్చిందండి.
మెరూన్కి మెరూన్కి గ్రీన్ వచ్చిందండి.
ఇది ఆనంద్ బ్లూకి పింక్ బార్డర్ వచ్చింది అనమాట.
పింక్ బార్డర్ వచ్చేసింది.
బార్డర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటాయండి. వీవింగ్ అది మీకు ఇలాగా లైట్ వెయిట్ లో ఉంటది.
అవునండి.
బ్యాక్ సైడ్ అది లాగడం గుచ్చుకోవడం అలా ఏం ఉండదు అనమాట.
ఓకే అండి.
చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి,
వీవింగ్ బాగుందండి, సాఫ్ట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్లో వచ్చింది.
లైట్ వెయిట్ అండి. ఇది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా పార్టీ వేర్ కి చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి.
ఓకే అండి. బాగుంది.
ఈ శారీ వచ్చి టిష్యూ ఆర్గాన్జా అండి.
ఓకే అండి.
ఇది చిన్నపిల్లలకి చాలా బాగుంటది.
అవునండి.
లైట్ వెయిట్ వస్తుందండి. ఇదంతా కూడా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. వీవింగ్ లోనే ఇలా బ్యూటిఫుల్ గా వచ్చింది.
మొత్తం అంతా వీవింగ్. ఓకే అండి.
టిష్యూ ఫీల్ ఉంటదండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా లైట్ వెయిట్ ఉంటది. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇలా వచ్చింది లైన్స్ కింద.
పళ్ళు పాటు బాగుందండి. ఓకే
బ్లౌజ్ స్పెషల్, దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అండి. దీని మీద అంతా కూడా క్రేప్ బ్లౌజ్ మీద క్రేప్ శారీ, దీని మీద మిషన్ ఎంబ్రాయిడరీ అనమాట. నెక్ కి, హ్యాండ్స్ కి, back side front side neck కి హ్యాండ్స్ కి కూడా ఆల్రెడీ డిజైన్ చేయబడి ఉంటుందండి.
ఓకే అండి.
ఫ్యాబ్రిక్
వర్క్ కూడా ఇది మిషన్ ఎంబ్రాయిడరీ అంటే మిషన్ ఎంబ్రాయిడరీ కాదు మేడం, ఇది ఇది ఒక రకమైన వర్క్, బాగుంది, ఫినిషింగ్ బాగుందండి, బాగుంది.
బా ఫినిషింగ్ అయితే బాగుందండి. స్మాల్ డిజైన్ అన్నమాట, చాలా బ్యూటిఫుల్ గా ఉంటది.
అవునండి,
దీన్ని వేరే శారీస్ కూడా మనం మ్యాచ్ చేసుకునేలా ఉంటది అనమాట.
మ్యాచ్ చేసుకునేలా ఉందండి.
ఈ శారీ ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉంటుందండి.
ఓకే అండి, మనకి ట్వంటీ పర్సెంట్ అలా ఆఫర్స్ వస్తాయి.
వీటి మీద కూడా మీకు ట్వంటీ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చి టస్సర్ కాటన్ అండి. టస్సర్ కాటన్ మీద not work అనమాట. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. ఇది హ్యాండ్ వర్క్. శారీ అంతా కూడా ఇలా చెక్స్ డిజైన్ వస్తుంది. పైన కింద కూడా మంగళగిరి స్టైల్లో బార్డర్ వస్తుంది అనమాట. పైన కింద కూడా వర్క్ వస్తుందండి. మధ్యలో బూటీస్ వస్తాయి. పళ్ళు పాటు అయితే కనుక ఇలా వస్తుంది, స్ట్రైప్స్ వచ్చి.
స్ట్రైప్స్ వచ్చినాయి
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బూటీస్ వస్తాయండి.
అవునండి. హ్యాండ్స్ అంతా కూడా బుటీస్ వచ్చింది,
అంటే సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ కి మాత్రం బూటీస్ వస్తాయి అనమాట.
బుటీస్ వచ్చింది. ఇదంతా కూడా not not work వచ్చిందండి.
not వర్కేనండి.
అవును,
దీనిలో కలర్స్ చాలా ఉన్నాయి. ఇవి కూడా పార్టీ వేర్ కి చాలా బాగుంటాయండి, బ్యూటిఫుల్ గా ఉంటాయి.
బాగుంటుందండి.
ఇంకో దీనిలో కలర్స్ వచ్చి mustard yellow, mustard yellow, bottle green, sea blue colour అండి.
ఓ కలర్స్ ఎక్సలెంట్గా ఉన్నాయండి.
ఇదేమో బ్రిక్ కలర్ వస్తాయి అనమాట. ఈ కలర్స్ అన్నిటి మీద అన్ని డార్క్ షేడ్స్ అండి.
ఓకే అండి,
డార్క్ షేడ్స్ మీద ఈ వర్క్ చాలా చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాయి అనమాట.
బ్యూటిఫుల్గా ఉందండి.
ఈ శారీ ప్రైస్ కూడా మీకు three thousand five five hundred పడుతుందండి.
ఓకే
ఈ శారీ వచ్చి రష్యన్ సిల్క్ శారీ అండి. ఇది కూడా పార్టీ వేర్ అండి.
ఓకే అండి,
చాలా బ్యూటిఫుల్ గా ఉంది. న్యూ మోడల్ అండి. ఇది కొత్త డిజైన్ అనమాట.
ఓకే అండి.
ఇదంతా ఆల్ ఓవర్ శారీ వచ్చి చిన్న చిన్న బుటీస్ వస్తాయండి. డాట్స్ కింద వచ్చింది అనమాట. డాట్స్ వచ్చి రష్యన్ సిల్క్ అండి.
ఇదంతా కూడా రష్యన్ సిల్క్లో వస్తుందండి. ఓకే అండి,
పైన కింద బార్డర్స్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది అండి. బ్యూటిఫుల్ టాజిల్స్ ఇస్తాడు.
ప్రజెస్ వచ్చినాయండి.
పళ్ళులో ఇలాగ లైన్స్ వస్తాయి. బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ ఇస్తాడండి. ఎక్సలెంట్ గా ఉంటది అనమాట.
ఓ కాంట్రాస్ట్ బాగుందండి.
ఇలా సీక్వెన్స్
మెరూన్ కలర్కి ఎల్లో కలర్
ఎల్లో వచ్చింది. సీక్వెన్స్ బ్లౌజ్ ప్లస్ ఏంటంటే ఇలాగ మీకు జరీ బూటీస్ కూడా వస్తాయి అనమాట.
బుటీస్ వచ్చినాయండి.
ఇది కూడా పార్టీ అన్ని కాంట్రాస్ట్ అండి.
బ్లౌజ్ కాంబినేషన్ బాగుందండి.
మెరూన్ కి వచ్చి ఎల్లో వస్తుంది.
ఓకే,
ఇలాగా కలర్స్ కాంబినేషన్స్ చూడండి. ఇందులో బాటిల్ గ్రీన్ కి ఇలాగా light parrot green colour blouse వస్తుందండి.
parrot green వచ్చిందండి. ఓకే అండి,
డార్క్ నేవీ బ్లూ కి సీ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
డార్క్ రెడ్ కి బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి.
కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి.
కాంబినేషన్స్ అన్ని బాగుంటాయి. ఇవి కూడా లైట్ వెయిట్ వస్తాయండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ ఐటమ్ అన్నమాట.
అవును,
ఇవి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి, ఎక్సలెంట్ గా ఉంటాయి. ఇవి కూడా మీకు four thousand nine hundred range అండి. ఇవి మీకు వీటి మీద కూడా ఆఫర్ ఉంటుంది, డిస్కౌంట్ ఆఫర్ ఉంటుందండి.
మనం చూసిన ప్రతి శారీస్ మీద కూడా డిస్కౌంట్ ఉంటుందండి.
డిస్కౌంట్ ఆఫర్ ఉందండి. నెక్స్ట్ శారీ వచ్చి ఇది కూడా పార్టీ వేర్ ఐటమ్ అండి. ఇది మా ఓన్ డిజైనింగ్ అన్నమాట. ఇది పై శారీ అంతా కూడా ఇలా లైన్స్ వచ్చి లైన్స్ మీద మళ్ళీ బుటీస్ ఇవన్నీ వీవింగ్ లోనే వస్తాయండి.
ఆహా, ఓకే అండి, ఓకే అండి. జరీ వీవింగ్ అండి, షేడెడ్ వచ్చింది.
షేడెడ్ షేడెడ్ కలర్ అన్నమాట.
ఓకే అండి,
ఇలా సీ బ్లూ నుంచి ఇలా టమోటా రెడ్ ఆ షేడ్ వెళ్తుంది. బ్యూటిఫుల్ గా ఉంటుంది శారీ. కింద వచ్చి బిగ్ బార్డర్ వస్తుందండి. దీనికి పళ్ళు పాటు వచ్చి ఇలా లైన్స్ వస్తాయి అంతే, సింపుల్ లైన్స్ కింద కనిపిస్తుంది కదా, ఆ లైన్స్ వస్తాయి, సెపరేట్ గా ఉండదు.
అవునండి.
దీనికి బ్లౌజ్ వచ్చి రన్నింగ్ గానీ ఏం కాదండి, మేము ఓన్ గా డిజైన్ చేయించాం అనమాట బ్లౌజ్ ఇది.
ఆహా, ఓకే అండి,
ఇదంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చి ఆరి సీక్వెన్స్ వర్క్ వస్తుందండి ఇదంతా కూడాను.
మొత్తం అంటే ఈ శారీలో ఏ కలర్స్ అయితే ఉన్నాయో ఆ కలర్ థ్రెడ్స్ ని యూజ్ చేసి, ఇప్పుడు ఇక్కడ ఆరెంజ్ బ్లూ వచ్చినాయి కాబట్టి ఆరెంజ్ ఫ్లవర్స్ బ్లూ షేడ్స్ తో తీసుకొని ఈ క్రీమ్ కలర్ దాని మీద ఈ వర్క్ అనేది చేయించడం జరిగింది అనమాట.
ఆ కలర్స్ తోటి. ఓకే అండి. అవునండి. వర్క్ చేయించండి.
ఈ శారీ వచ్చి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ అండి.
ఆ వర్క్ కూడా ఆరి వర్క్లో వచ్చిందండి.
ఆ ఈ మధ్యలో సీక్వెన్స్ కూడా వచ్చింది అనమాట.
ఓకే అండి.
ఈ బ్లౌజ్ ని మనం వేరే శారీస్ కూడా వేసుకోవడానికి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటదండి.
చాలా బాగుంది.
అంటే కొంచెం కొత్త కాన్సెప్ట్ కింద డిజైన్ చేయించడం జరిగింది, ఇది కొత్త మోడల్ కింద అనమాట.
ఓకే అండి.
ఇది five thousand five hundred range అండి. వీటి మీద కూడా మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. దీనిలో ఇంకో కలర్ వచ్చి ఈ కలర్ అండి. ఇది కూడా అంతే సేమ్, కాకపోతే దీనిలో త్రీ షేడ్స్ కింద కనిపిస్తుంది. ఇది టూ షేడ్స్ అండి. దీనిలో మధ్యలో అయితే బుటీస్ రాలేదు, ఓన్లీ లైన్స్ వచ్చినాయి.
ఓకే అండి.
బార్డర్ కూడా డిజైన్ మారుతుంది. ఇక్కడ లైట్ పింక్ నుంచి మళ్ళీ సీ బ్లూ, మళ్ళీ డార్క్ బ్లూ వరకు అలా వెళ్ళింది అనమాట డిజైన్. ఇందులో కూడా బ్లౌజ్ సెపరేట్ సెపరేట్ వస్తుందండి. ఎందుకంటే ఇందులో ఏ కలర్స్ అయితే ఉన్నాయో ఆ కలర్స్ ని యూజ్ చేసి థ్రెడ్ ఎంబ్రాయిడరీ చేయడం అయితే జరిగింది అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంటుందండి. కొత్త కాన్సెప్ట్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. లైట్ వెయిట్ అండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి.
ఇట్లే టూ కలర్స్ మేడం.
ఇందులో టూ డిజైన్స్ అండి, టూ డిజైన్స్ టూ కలర్సే.
ఓకే అండి.
నెక్స్ట్ శారీ వచ్చి ప్యూర్ చినాన్ అండి. ఇది చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది, కాలేజ్ గర్ల్స్ కి, టీనేజ్ గర్ల్స్ కి చాలా బాగుంటది.
ఓకే అండి. బాగుంటుందండి.
చినాన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ప్యూర్ అన్నమాట. మధ్యలో కూడా వీవింగ్ వస్తుంది, చుట్టూనేమో పైన కింద కూడా ఇలా స్కాలప్ లో థ్రెడ్ వర్క్ వస్తుందండి, సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా శారీ అంతా సిబోరి డిజైన్ అన్నమాట. ఇది శారీలో ఏ కలర్ అయితే లావెండర్ కలర్ ఉందో ఆ కలర్ తోటి బ్లౌజ్ బ్యూటిఫుల్ గా డిజైన్ చేయడం అయితే జరిగిందండి. Back part, front part, hands కి ఫుల్ అండి.
ఫుల్ వర్క్ వచ్చేసిందండి.
ఇంకా మీరు ఏ మోడల్లో కుట్టించుకున్నా కూడా బ్లౌజ్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి.
ఫుల్ వర్క్ వచ్చేసింది. అవునండి, ఫుల్ వర్క్
ఇంకా ఏ వర్క్ చేయించిన అవసరం లేదు. ఇదంతా కూడా designer శారీ అన్నమాట. ఇది సెవెన్ థౌజండ్ ఆ రేంజ్ అండి. ఎందుకంటే బ్లౌజ్ కే ఇంత వర్క్ ఉంది, శారీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
అవునండి.
మీకు లైట్ వెయిట్ అన్నమాట. ఇది లైట్ వెయిట్.
లైట్ వెయిట్ వచ్చిందండి.
దీనిలో కలర్స్ ఉన్నాయండి. పళ్ళుకి వచ్చేసరికి ఏమవుతుందంటే కిందన డార్క్ షేడ్ వచ్చి క్రీమ్ కి పింక్ అండి, డార్క్ పింక్, పింక్ బ్లౌజ్.
అవునండి. ఓకే అండి.
ఈ క్రీమ్ మీద సీ గ్రీన్ కలర్ అండి. ఇది పళ్ళు పార్ట్ అండి, చిన్న పార్ట్.
ఓకే అండి. అదే సీ గ్రీన్ బ్లౌజ్ వచ్చేసిందండి.
బ్లౌజ్ సేమ్ ఏమో బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ కి ఇంకా అన్నిటికీ ఒకటే వర్క్ అన్నమాట, సేమ్ డిజైనే.
ఓకే అండి.
బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ కి వస్తుంది అనమాట.
వీటిలో three three colours madam.
Three colours. ఇది భాగల్పూర్ టిష్యూ మీద వర్క్ అండి. Work plus stone stone work ఉంటుంది, థ్రెడ్ గోల్డ్ థ్రెడ్ వర్క్ ను స్కాలప్ బార్డర్ కూడా ఉంటుందండి.
అవును.
స్కాలప్ బార్డర్ లో థ్రెడ్ వర్క్ అన్నమాట. ఇది కూడా చాలా కొత్త మోడల్ అండి, న్యూ వెరైటీ, లైట్ వెయిట్ ఉంటుంది. పార్టీ వేర్ కి చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఎందుకంటే మనకి బ్లౌజ్ మీద చిన్న వర్క్ చేయించుకోవడానికి ఇప్పుడు చాలా కాస్ట్ అవుతుంది.
అవునండి.
ఇది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఉంటుందండి. పైన కింద బార్డర్ స్టైల్లో వస్తుంది, ఇలా వస్తుంది.
పైన కింద కూడా. ఓకే అండి.
టిష్యూ కూడా చాలా బాగుంటుందండి, నీట్ గా ఉంటుంది అనమాట. గాడిగా అయితే ఏముండదు, నీట్ గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి మీకు చిన్న ప్రింట్ వస్తుంది అనమాట. టిష్యూ మీద లైట్ ప్రింట్, సెల్ఫ్ ప్రింట్ లా కనిపిస్తుంది.
చిన్న లైట్గా ఫ్లవర్స్ ప్రింట్ వచ్చింది.
ఎందుకంటే శారీ అంతా వర్క్ కాబట్టి అలా కనిపిస్తుంది.
అవునండి.
పళ్ళు పాటలో ఇంకా హెవీగా ఉంటుంది అనమాట వర్క్.
ఓకే అండి,
దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయండి, మస్టర్డ్, గ్రే కలర్. ఇవి కూడా లైట్ వెయిట్ పార్టీ వేర్ కి డిజైనర్ వేర్ అనమాట. ఇవి చాలా బాగుంటాయి అనమాట. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఎక్సలెంట్ గా ఉంటాయి.
బాగుంటాయండి, ఎక్సలెంట్.
ఈ శారీ వచ్చి మష్రూమ్ సిల్క్ అండి.
ఆహా, ఓకే అండి, చాలా బాగుందండి శారీ, బాగుందండి శారీ.
ఇది కూడా పార్టీ వేర్ కి చాలా బాగుంటుంది. పళ్ళు పాట అయితే ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా బుటీస్ వస్తాయి అనమాట. బుటీస్ లో కూడా మళ్ళా కలర్ థ్రెడ్ తోటి వీవింగ్ కూడా ఉంటుందండి.
వీవింగ్ వచ్చిందండి.
చాలా ఎక్సలెంట్ గా ఉంటది, లైట్ వెయిట్ గా ఉంటది. బ్యాక్ సైడ్ కూడా మీకు ఇలా గుచ్చుకోవడం కానీ లాగడం కానీ ఇలా ఏం ఉండదు అనమాట.
లేదండి,
థ్రెడ్ చాలా నీట్ గా ఉంటది వర్క్ అంతా కూడాను.
అవునండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది మేడం ఇది.
ఆల్ ఓవర్ శారీ ఇది ఇది పళ్ళు పాట అండి. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది. షైనీ ఫ్యాబ్రిక్ అన్నమాట, మష్రూమ్ సిల్క్ అంటారు.
ఓకే అండి,
కింద కూడా పెద్ద బార్డర్ వస్తుంది. పార్టీ వేర్ కి ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట.
ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా క్వాలిటీ బాగుంది మేడం, చాలా స్మూత్గా ఉంది, బాగుంది.
కలర్ కాంబినేషన్ చాలా స్మూత్ గా ఉంటుందండి. దీనిలో దీని ఈ శారీస్ అయితే ఎన్ని కావాలనుకుంటే అన్ని ఇదే కలర్ అండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంది అనమాట. మీకు ఎన్ని ఎన్ని ఏ ఏ ఎంత ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి.
అవునండి, నెంబర్ ఆఫ్ పీసెస్ ఎన్ని కావాలన్నా ఈ కలర్స్లో ఉంటాయండి.
దీనిలో సెకండ్ డిజైన్ వచ్చి ప్యారెట్ డిజైన్ అండి.
ఓకే అండి, ఇది వేరే కలర్, వేరే డిజైన్ వచ్చింది,
వేరే కలర్ వచ్చింది అనమాట. దాని మీద ప్యారెట్ డిజైన్ వచ్చింది.
ప్యారెట్ డిజైన్ వచ్చింది,
ఇది కూడా బాగుంటుంది అనమాట. దీనిలో పళ్ళు వేరే వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ అండి.
సాఫ్ట్ అండి. అవునండి,
సాఫ్ట్ గా ఉండి చాలా నీట్ గా ఉంటుంది. పార్టీ వేర్ కి ఎక్సలెంట్ గా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
బార్డర్ వచ్చిందండి.
ఇవన్నీ కూడా సెవెన్ థౌసండ్ ఆ రేంజ్ పడతాయండి.
ఓకే
నెక్స్ట్ శారీ వచ్చి టసర్ కాటన్ ఏనండి ఇది. ఈ టసర్ కాటన్ మీద ప్యాచ్ వర్క్ అండి.
ఓకే అండి.
ఇదంతా కలంకారీ ప్యాచ్ వర్క్ అనమాట. ఇది ప్రింట్ కాదు, ప్యాచ్ వర్క్ అండి.
ఆహా, ఓకే అండి, ప్రింట్ కాదండి, ఇది అంతా ప్యాచ్ వర్క్ అండి.
పైన కింద బార్డర్ వస్తుంది, మధ్యలో ఒక కలర్.
ఓకే అండి.
ఇది బార్డర్కి వచ్చేసరికి వేరే కాంట్రాస్ట్ కలర్ వచ్చింది. ఆనంద్ బ్లూ కి బ్రౌన్ కలర్ అనమాట. పైన కింద జరీ బార్డర్ వస్తుంది.
ఓకే అండి,
ఇదంతా కూడా మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇదంతా కూడా కలంకారీ ప్యాచ్ వర్క్ అండి.
ప్యాచ్ వర్క్ అండి. మనకి పై చూడడానికి ఎంతలాగా ఉందంటే అండి, ప్రింట్ లా కనిపిస్తుందండి.
చాలా నీట్ గా ఉంటుంది, ప్రింట్ లా ఉంటదండి, కానీ ప్యాచ్ వర్క్ అండి.
ప్యాచ్ వర్క్ అండి, అంత నీట్గా ప్యాచ్ వర్క్ చేశారండి, చాలా వర్క్ చేశారండి.
ఆ పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వస్తుందండి.
ఇది బాగుంది,
పళ్ళులో కూడా ఈ ప్యాచ్ వర్క్ కంటిన్యూ అవుతుంది.
ప్యాచ్ వర్క్ కంటిన్యూ అండి.
బ్లౌజ్ వచ్చి మీకు కలంకారీ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ ఎక్సలెంట్ అండి, కాంబినేషన్ బాగా ఇచ్చారండి, బ్లౌజ్ కాంబినేషన్ బాగుంది.
బ్లౌజ్ కూడా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయండి. ఇంకా మీకు బ్యాక్ సైడ్ చూస్తే వర్క్ అంతా కూడా ఇలా కనిపిస్తుంది.
అవునండి, ఇదంతా కూడా ప్యాచ్ వర్క్,
దీనిలో కలర్స్ ఉన్నాయండి. గ్రే పింక్ కాంబినేషన్ అండి, maroon red combination, elephant dark grey అండి. ఇది బ్లాక్ కాదు, డార్క్ గ్రే కి పింక్ కాంబినేషన్ అనమాట.
పింక్ కాంబినేషన్ వచ్చింది.
కలర్స్ అన్ని ఎక్సలెంట్ గా ఉంటాయండి.
అవునండి,
దాని మీద వర్క్ కూడా చాలా నీట్ గా కనిపిస్తుంది.
నీట్గా చేశారండి, అంత బాగా చేశారు.
ఇది ప్యూర్ షిఫాన్ క్రేప్స్ అండి. ఇవి కూడా చెక్స్ వస్తాయి అన్నమాట. పైన కింద ఇలాగ మ్యాంగో డిజైన్, లీవ్స్ డిజైన్ లో జరీ బార్డర్ వస్తుంది. ఈ చిన్నపిల్లలకి బాగుంటది, చిన్న ఫంక్షన్లు కూడా వేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఎక్సలెంట్ గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసరికి బెనారసీ బ్లౌజ్ అండి, ప్రింటెడ్ కాదు, ఇదంతా కూడా వీవింగ్ బ్లౌజ్ అండి.
బెనారసీ వీవింగ్ వచ్చిందండి, వీవింగ్ స్టైల్ వచ్చిందండి.
చాలా ఎక్సలెంట్ గా ఉంటది అనమాట.
బాగా వచ్చండి.
మీకు వేరే సేమ్ కలర్లలోనే ఇదంతా కూడా బెనారసి వీవింగ్ బ్లౌజ్ ఇస్తాడు. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇలా వస్తుందండి. జెరీ లైన్స్ వచ్చి టాజిల్స్ ఉంటాయి, టాజిల్స్ ఉంటాయండి.
జరీ లైన్స్ వచ్చి ట్రెజల్స్ వచ్చింది.
దీనిలో పింక్ కలర్ అండి. దీని బ్లౌజ్ కూడా బెనారసి బ్లౌజ్ వస్తుంది,
దీనికి కూడా బెనారస్లోనే వీవింగ్ వచ్చిందండి.
వీవింగ్ వస్తుంది. వీటన్నిటికీ అంతేనండి. ఇది blue colour, dark navy blue colour అన్నమాట.
ఈ కలర్స్ కూడా మంచి కలర్స్ అండి, డార్క్ షేడ్స్ వచ్చి.
దాన్ని డార్క్ షేడ్స్ వస్తాయండి. ఈ శారీ వచ్చి భాగల్పూర్ టిష్యూ అండి. ఒకటి జూట్ లైన్ వచ్చి ఒకటి టిష్యూ లైన్ వస్తుంది అనమాట. ఇది కూడా పార్టీ వేర్ కి చాలా ఎక్సలెంట్ గా ఉంటదండి. దీని స్పెషాలిటీ ఏంటంటే కింద ఇలా స్కాలప్ బార్డర్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ బుటీస్ అండి, ఎంబోజ్ అయ్యి ఉంటది. ఎంబ్రాయిడరీ కూడా చూడండి, ఎంబోజ్ అయ్యింది.
అవునండి, ఎంబోజ్ అయిందండి,
చాలా నీట్ గా ఉంటది. చిన్న బుటీసే కానీ చాలా నీట్ గా కనిపిస్తుంది అనమాట.
నీట్గా వచ్చింది.
వర్క్ అంతా కూడా సింపుల్ గా ఉంటది.
ఓకే అండి.
మధ్యలో మీకు ఇలా జూట్ లైన్ కూడా కనిపిస్తుంది, డార్క్ లో జూట్ టిష్యూ లైన్ వస్తుంటదండి.
అవునండి,
పైన కింద కూడా పైన ఈ బార్డర్ ఉంటది, కింద అంతా కూడా స్కాలప్ బార్డర్ ఉంటదండి.
చాలా బార్డర్
పళ్ళు పాటు వచ్చి ఇలా జరీలా వస్తుందండి, టాజిల్స్ ఉంటాయి. బ్లౌజ్ వచ్చి మీకు ఇలాగా లైన్స్ బ్లౌజ్ వస్తుందండి.
లైన్స్ డిఫరెంట్గా ఇచ్చేయండి. బ్లౌజ్ బాగుందండి.
లైన్స్ లైన్స్ వస్తాయి అనమాట. అంటే శారీ అంతా
ఈ శారీకి లైన్స్ వేసుకుంటే బాగుంటుందండి బ్లౌజ్, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది.
బ్లౌజ్ అలా ఇచ్చాడు అనమాట.
ఓకే అండి,
కింద బార్డర్ ఎక్సలెంట్ గా ఉంటదండి. అంటే స్కాలప్ బార్డర్ వచ్చింది.
బాగుందండి,
అదంతా కూడా థ్రెడ్ వర్కేనండి, థ్రెడ్ వర్క్ తోటేనండి.
వచ్చిందండి. వర్క్ ఇచ్చండి, థ్రెడ్ వర్క్ అండి, మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చాడు.
అవునండి. గ్రీన్ కలర్, పింక్ షేడ్ అండి ఇది,
Pink shade, onion pink dark వచ్చింది,
డార్క్ పింక్ లాగా వస్తుంది. దాన్ని బట్టే ఆ కలర్ని బట్టి ఈ బుటీస్ కలర్స్ కూడా మారుతాయి అన్నమాట.
మారుతాయండి. ఓకే అండి,
ఇది కూడా designer కాన్సెప్టేనండి.
ఇది ఎంతలో ఉండొచ్చు మేడం?
దీని ప్రైస్ వచ్చి ఇది కూడా మీకు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ అండి.
ఓకే, మనం చూస్తున్న ప్రతి శారీస్లో కూడా డిస్కౌంట్ ఉంటుంది కదా మేడం?
డిస్కౌంట్ ఉంటుంది. ఈ శారీ వచ్చి ప్యూర్ చందేరి మీద ఇదంతా కూడా డిజైనర్ వేర్ ఫ్లవర్స్ వస్తాయండి. ఆరీ వర్క్ తోటి ఇలా వర్క్ అన్నమాట. ఇదంతా ఆరీ వర్క్ అండి. మధ్యలో ఈ ఫ్లవర్స్ కలర్ కూడా మారుతుంది అనమాట. ఇది ప్యాచ్ అండి, ఈ కలర్ అంతా కూడా ప్యాచ్. ఇదంతా కూడా ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్ మీద వస్తుందండి.
ఓకే అండి,
ఇది ఈ క్లాత్ మీద మళ్ళీ ఈ ఫ్లవర్ ని ప్యాచ్ అనమాట అండి.
అవునండి,
మళ్ళీ దాని మీద మళ్ళీ ఈ ఫ్లవర్ కనిపించడానికి ఇదంతా కూడా ఆరీ వర్క్ వస్తుందండి.
ఆరి వర్క్.
ఇదంతా శారీ ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుందండి డిజైన్. ఇది పళ్ళులో ఇలా వస్తుంది, కొంచెం పెద్ద ఫ్లోరల్ వస్తుంది.
ఓకే అండి,
బ్లౌజ్ వచ్చి సేమ్ కలరే ప్లెయిన్ వస్తుందండి. దీనిలో కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటాయండి.
శ్రావణానికి అన్ని న్యూ కలెక్షన్ మేడం,
అవునండి, కొత్త కలర్స్ కలర్ కాంబినేషన్స్ అయితే కూడా ఈ డార్క్ కలర్స్ కి క్రీమ్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉంటదండి.
చాలా ఎక్సలెంట్గా ఉందండి.
చాలా నీట్ గా అనిపిస్తాయి. ఇవన్నీ ఈ శారీస్ వచ్చి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉంటుందండి.
ఓకే అండి, అన్నీ కూడా మీరు తెచ్చినవి అన్నీ కూడా మార్కెట్లో రాని కలర్ రానివ్వండి ఇంకానే.
రాని డిజైన్స్ అండి, రాని డిజైన్స్, కొత్త కాన్సెప్ట్. ఇవి వచ్చి ప్యూర్ కాటన్ శారీస్ అండి. వాటి మీద ప్రింట్స్ అన్నమాట. ఇవి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి.
ఓకే అండి,
ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క ప్రింట్ వస్తుందండి. ఈ శారీస్ అన్ని కూడా ఇలా కింద వచ్చి మీకు ప్రింట్ అమ్మాయిల ఫోటోలతోటి అలా ప్రింట్ వచ్చిందండి.
కలంకారీ ప్రింట్ వచ్చిందండి, లేళ్ళు, డాన్సింగ్ డాల్స్.
మధ్యలో అంతా బుటీస్ వస్తాయండి. విత్ బ్లౌజ్ విత్ బ్లౌజ్ ఉంటది ప్రతి దానికి కూడా.
ఓకే అండి,
ఇవన్నీ కూడా hundred percent pure cotton sarees అండి.
ఆహా, ఓకే అండి, okay అండి. హండ్రెడ్ వన్ ట్వంటీ కౌంట్లో మంచి ప్యూర్ కాటన్ వచ్చింది.
అవునండి.
ఓకే అండి, బాగుందండి.
పళ్ళులో కూడా మీకు డిజైన్ బాగుంటది.
పళ్ళు పళ్ళు కూడా డిజైన్ బాగుందండి.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తాయండి. అంటే శారీని బట్టి శారీలో ఫుల్ డిజైన్ ఉంటే కనుక బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే అండి.
ఈ శారీస్ అన్ని కూడా మీకు సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ పడతాయి అన్నమాట.
ఓకే అండి.
అన్ని రకరకాల డిజైన్స్ అండి.
అన్నీ ఒక మోడల్ కాకుండా రకరకాల మోడల్స్
ఒక మోడల్ కాదండి, మోడల్ ఒకటి చూపిస్తున్నాను నేను. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయండి. ఓ ఇది చాలా బాగుందండి.
ఇది ఒక వెరైటీ అండి. ఇది కూడా మీకు పిట్టలు వచ్చి దూరం నుంచి చూస్తే పెయింటింగ్ లా కనిపిస్తుంది అండి.
అవునండి, ఇది కట్టుకుంటే చాలా బాగుంటుంది. అవునండి, కట్టుకున్నా కూడా అఫీషియల్ లుక్ వస్తుందండి.
ఇది కూడా బాగుంటది. అవునండి, ఇది వర్లీ ప్రింట్ అండి. ఇవి కూడా బ్యూటిఫుల్ గా ఉంటాయి, నీట్ గా ఉంటాయి అన్నమాట డిజైన్స్ అన్ని.
బ్యూటిఫుల్గా ఉంటుందండి. అవునండి,
ఇందులో ఇంకో నెక్స్ట్ కలర్స్, ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ అండి.
మీరు మోడల్ కూడా చూపిస్తున్నారండి, ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయండి.
అవునండి, దీనిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే అండి.
ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. ఇది కూడా డిజైనర్ శారీ అండి, ప్యూర్ జార్జెట్ అండి.
సారీ
జార్జెట్ మీద ఇలా లైన్స్ కింద డిజైన్, ఇది ఇదంతా కూడా వర్క్ అండి.
వర్క్ వచ్చిందండి.
చుట్టూ కూడా ఇది బీడ్స్ వర్క్ అనమాట. స్కాలప్ బార్డర్ లో ఇలా సన్నని పూసలు అండి, ఇవి డార్క్ పింక్ పూసలతో వచ్చింది. టాజిల్స్ కూడా బ్యూటిఫుల్ గా ఉంటాయి. శారీ పైన కింద కూడా ఇలా స్కాలప్ బార్డర్ లో డిజైన్ ఉంటుందండి.
ఓకే అండి.
శారీ మొత్తం కూడా ఇవన్నీ ఇవన్నీ డిజైన్, ఇదంతా కూడా వర్కేనండి.
శారీ ఎక్సలెంట్గా ఉంది మేడం. ఇది మిడిల్ ఏజ్ వాళ్ళు అండి, చిన్నపిల్లలు అండి, ఎవరికైనా ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఇదంతా పార్టీ వేర్ ఐటమ్ అండి, ఇది బాగుంటది. బ్లౌజ్ వచ్చి, అవునండి, బ్లౌజ్ వచ్చి ఇలా రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందండి.
ఇదంతా కూడా వర్కే వచ్చింది మేడం. అవును
ఇది కూడా అంతా బీడ్స్ వర్క్ అనమాట.
అవునండి,
శారీ మొత్తం బీడ్స్ ఇలాగ ఇక్కడ ఈ ఫ్లవర్ ఫ్లవర్స్ కూడా అటాచ్ చేయడం జరిగింది అనమాట. ఇది బయట మనం వర్క్ చేయించుకుందాం అన్నా కూడా కుదరదండి, ఎవరు చేయరు కూడా, ఇంత నీట్గా కూడా వర్క్ రాదు.
కుదరదండి. అవును.
మొత్తం ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా వస్తుందండి. ఇది ఫ్రీ సైజ్ బ్లౌజ్ అండి. దీనిలో కలర్స్ అన్నమాట. దీని బ్లౌజ్ ఇలా పీచ్ కలర్, ఇది వచ్చి గ్రే గ్రే కలర్ అండి.
ఓకే అండి. త్రీ కలర్స్ కూడా హైలైట్గా ఉన్నాయి, బాగున్నాయండి.
బాగుంటాయండి. ఈ శారీ వచ్చి మార్కెట్లో మీకు ఎక్కడా కూడా దొరకదండి. ఇదంతా ఓన్ డిజైనింగ్ అనమాట.
అవునండి. ఓకే అండి.
మీకు ఇది కొనుక్కుంటే మనం స్పెషల్గా చేయించుకున్నట్టు ఉంటుంది అనమాట, డిజైనర్ శారీ లాగా.
అవును, ఈ శారీస్ బయట ఎక్కడ కూడా చూడలేదులేండి ఈ మోడల్స్ అసలు ఎక్కడ.
చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. బ్లౌజ్ కానీ ఏదైనా కూడా మ్యాచింగ్ అది కూడా బీట్స్ కలర్ కాంబినేషన్స్ కానీ గాడిగా ఉండదు, చాలా డీసెంట్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటాయండి.
ఎక్సలెంట్గా ఉన్నాయండి మోడల్స్. గాడి కలర్. అవునండి.
ఇప్పుడు ఈ హ్యాంగర్కి ఉన్న ఈ టూ ర్యాక్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయండి.
ఓకే అండి.
ఇవన్నీ సింగిల్ పీసెస్ ఉంటాయి, కొన్ని కలర్స్ ఉన్నాయి, త్రీ ఫోర్ కలర్స్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఆషాఢం డిస్కౌంట్లో ఉన్నాయండి.
అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి.
అన్నీ కూడా బాగుంటాయండి శారీస్. అంటే పార్టీ వేర్కి బాగుంటాయి.
అవునండి,
ఇవన్నీ కొంచెం డైలీ వేర్ శారీస్ అండి. ఇవి ఆఫీస్ పర్పస్కి వాటికి బాగుంటాయి.
బాగుంటాయండి.
ఇందులో టస్సర్స్, లెనిన్స్, కోటాస్, కాటన్స్ అన్నీ ఉన్నాయండి.
అన్నీ ఉన్నాయండి ఇంకా. ఓకే అండి.
అన్ని రకాల చందేరి శారీస్ ఉంటాయి. టిష్యూ అండి, టిష్యూ మీద అంతా థ్రెడ్ వర్క్ అండి.
టిష్యూ వచ్చింది,
మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చి కంచి బార్డర్ వస్తుంది అనమాట.
థ్రెడ్ వర్క్ వచ్చింది, కంచి బార్డర్ ఓకే అండి. ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్
ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉన్నాయండి. ఇవేమో టస్సర్స్ అండి. ఇవన్నీ ఈ ర్యాక్ అంతా వచ్చి ఫార్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉన్నాయండి.
ఆహా, ఓకే అండి. ఈ రేక వరకు ఫార్టీ పర్సెంట్.
ఆర్గాంజాలు ఇలా థ్రెడ్ వర్క్ ఉంటాయి. ఇవి చందేరీస్ అండి. ఇవన్నీ కాటన్స్ ఉంటాయి, షిఫాన్స్ ఉంటాయి. ఇవి డోలా సిల్క్ అండి.
డోలా సిల్క్లో వచ్చింది.
ఇవి బ్రాసో శారీస్ అండి. రెగ్యులర్ వేర్ కి చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట.
బాగుంటాయండి. ఆఫీస్ వేర్గా కానీ రెగ్యులర్గా కానీ బాగుంటాయి.
ఆ మీకు చూడడానికి చాలా అఫీషియల్ లుక్ ఉంటదండి ఇది శారీ కట్టుకుంటే కూడా.
అవును.
ఇవి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీసేనండి.
ఆహా, ఓకే అండి.
దీనిలో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి.
ఓకే.
ఇవి ప్యూర్ షిఫాన్స్, ప్యూర్ జార్జెట్స్ అండి. ఇది కూడా డోలా సిల్కే. ఇవి కాటన్స్, సిల్క్ కోటాస్, ఇవి ఖాదీస్ అండి. ఇవి లెనిన్ మీద వర్క్స్ వస్తాయి ఇలాగా. ఇది లెనిన్ మీద సీక్వెన్స్ అండి.
ఇవన్నీ కూడా మన దగ్గర అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి.
ఇది చందేరి, ఇది చందేరి మీద మళ్ళీ వీవింగ్ బూటీస్ వస్తాయి అన్నమాట.
సీక్వెన్ వర్క్ వచ్చింది, చందేరి
ఇది ఇదేమో టస్సర్ వస్తుందండి, టస్సర్ మీద ప్రింట్స్ అన్నమాట. ఇది లెనిన్ మీద సీక్వెన్స్ ఉంటాయి. ఈ రకరకాలు ఉన్నాయండి.
రకరకాలుగా ఉన్నాయండి. మొత్తం అన్నిటి మీద కూడా ఫిఫ్టీ ఫార్టీ డిస్కౌంట్ ఉందండి.
ఇవన్నీ ఇవన్నీ కూడా కొంచెం ట్వంటీ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్స్ లో ఉన్నాయండి. ఇవి సిల్క్ కోటాలు, పార్టీ వేర్ ఐటమ్ అనమాట. సిల్క్ కోటాకి కంచి బార్డర్ వస్తుంది. ఆర్గాంజాస్, బెనారస్ ఐటమ్ అనమాట అండి.
అవునండి.
జార్జెట్స్ వస్తాయి. ఇది కూడా జార్జెట్ అండి. ఈ కాటన్స్ అండి, డైలీ వేర్ కాటన్స్.
ఓకే,
వీటి మీద కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి.
ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. మన దగ్గర ఇంకా నైటీస్ కూడా ఉంటాయండి.
నైటీస్ కూడా ఉంటాయండి.
ఓకే అండి.
కాటన్ ప్రింట్స్ ఉంటాయి, రెగ్యులర్ వేర్ ప్రింట్స్ అన్ని ఉంటాయి.
ఓకే,
మాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, సంస్కృతి శారీస్ అని వస్తుంది. యూట్యూబ్ లో క్లిక్ చేస్తే మీరు రెగ్యులర్ గా మీకు షార్ట్స్ వస్తాయి, వీడియోస్ వస్తాయి. ఎప్పటికప్పుడు అప్డేటెడ్ గా ఏ శారీస్ అయితే వచ్చినాయో అవన్నీ కూడా వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. మీరు ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కొత్త వెరైటీస్ అన్ని కూడా డిస్ప్లే అవుతాయి అన్నమాట. మీకు ఏదైనా శారీ మీకు నచ్చినట్లయితే మీది ఏ ఏరియా అయినా సరే మీరు ఒకసారి మాకు కాల్ చేస్తే మేము పేమెంట్ డీటెయిల్స్ అయ్యి చెప్తాము. మీకు నచ్చినట్టయితే కొరియర్ చేయడం కూడా జరుగుతుందండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
కొరియర్ ఉంది మేడం. ఓకే అండి.
మేము మీకు సేఫ్గా కొరియర్ కూడా చేసేస్తామండి.
వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది కదా మేడం?
వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి. ఆ లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తారు. అది క్లిక్ చేస్తే మీరు యాడ్ అవ్వడం కూడా జరుగుతుంది.
ఓకే అండి. డైలీ అప్డేట్స్.
ఎప్పటికప్పుడు డైలీ అప్డేట్స్ అండి, షార్ట్స్ కానీ వీడియోస్ కానీ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి అనమాట. న్యూ వెరైటీస్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయండి.
ఓకే అండి.
Thank you.
Thank you madam.
Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.